ఎక్కడ రెంకెలు కొడుతున్నావు?
వాళ్ళ ఊరు పక్కన వాళ్ళ కాడ బ్యాట్ వేసేసిందో నేను నాకే వాళ్ళ ఎద్దులు పక్కనే పక్కనే
గారు రాయవరం గ్రామం లింగ 12వ జతగా పోటీలో ఉన్నాయి. ఆహా, మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 13వ జత వారు రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు విజయభాస్కర్ రెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి. రైట్ సైడ్ రిల్లా బాలయ్య గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు వారి దగ్గర నుంచి 6,30,000 రూపాయలు, 6,10,000 రూపాయలు కొనుగోలు చేసినారు. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి. ఆహా! రాచమల్లు విజయభాస్కర్ రెడ్డి గారు, పాలూరు వారి జత రావాలా? 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
వస్తాయన్న ఎంషుఆర్ బుల్స్. నా లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. రాచమల్లు విజయభాస్కర్ రెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
డ్రాలో 12వ జతన్న ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నంద్యాల జిల్లా, నగరి కర్నూలు అన్న.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 13వ జత బయలుదేరి రావాలా? 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మూడో స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత. ఆహా!
ఫోన్ చేయరు స్వామి దీనికి. అది నలిగిపోతే మళ్ళీ ఏం చేస్తాం టైం పోతే. రమా పోనీ ఒక రోజు ఇది అది నలిగిపోతే మళ్ళీ వెనక ఏం చేస్తావు? మనం పోబెట్టి ఇప్పుడే.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 1 నిమిషం ముందంజలో ఉన్నాయి.
రెండో దానికి ఇరుక పడుతుంది చూడు, అప్పుడు బాగుదల్లే ఫస్ట్ తలకం బాగుదల్లే అతను రెండో దానికి.
కరెంట్ ఉంది, ఏమవుతుంది? 4 నిమిషాల. 14వ రౌండ్లో మూడవ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పోయే రౌండ్ 15వ రౌండ్. ఆహా!
కేక! 3 నిమిషాలు. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల్లో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 2 నిమిషాల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు రాయవరం వారి జత పోటీలో ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 161 అడుగు దూరాన్ని లాగాలి. మూడవ స్థానంలో బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడవ స్థానంలో ఉన్నాయి. రాచమల్లు విజయభాస్కర్ రెడ్డి గారు పాలూరు వారి జత రావాలి. గురప్ప, సమయం 2 నిమిషాలు. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 161 అడుగు దూరాన్ని లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. కేక 161 అడుగు దూరాన్ని లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు ఈ రౌండ్లో. మీకు సమయం 1 నిమిషం ఉన్నది. సురేష్ ఉన్నావా? 30 సెకండ్లు. 20, 10. సమయం పూర్తయినది.
రావాలనా? ఎం అక్షరారెడ్డి గారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరం 4250 అడుగులు 17 రౌండ్లు పూర్తిగా లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 13వ జతవ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సుల.